TRUTHNEWS కి స్వాగతం. దేవీపట్నం మండలం ఇందుకూరుపేట వెలుగు కార్యాలయంలో సీసీలుగా పనిచేస్తున్న నిర్మల్ కుమార్ బ్యాంకు లింకేజీ ద్వారా అలాగే ప్రాజెక్టు నుండి ఏ లోన్ మంజూరైనా లక్షకు 1000, 2 లక్షలకు 2000 రూపాయలు గ్రూప్ సభ్యుల నుండి డబ్బులు లంచం డిమాండ్ చేసి తీసుకున్నారని, అలాగే మరొక సీసీ అయిన గోపాలకృష్ణ బరకాలకు సంబంధించిన 2 లక్షల రూపాయలు స్వాహా చేసి ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేశారని, వీరికి ఇద్దరు మహిళా సీసీలు సహాయ సహకారాలు అందించారని కారం పోషమ్మ మీడియాకు తెలియజేశారు. ఇదే విషయాన్ని ఉన్నతాధికారులకు తెలియపరిచిన ఉపయోగం లేకుండా పోయిందని, మరలా వారిని యథావిధిగా విధులను నిర్వర్తించాలని ఆదేశాలు జారీ చేయడం పట్ల అసహనం వ్యక్తం చేశారు మండల మహిళా సమైక్య సభ్యులు.
మా గ్రామంలోనే శివనారాయణ గ్రూప్ ఉందండి. శివనారాయణ గ్రూప్కి 20 లక్షల లోన్ ఇచ్చారండి 3 నెలల కిందట. 20 లక్షల లోన్ ఇస్తే లోన్కి మీటింగ్ పెట్టారండి. మీటింగ్ పెట్టి 20 లక్షలకి 20,000 కావాలి అని డిమాండ్ చేశాడండి. డిమాండ్ చేస్తే 20 లక్షలకి డిమాండ్ చేశారంటండి. అవన్నీ కూడా ఒక ఈవోకి తెలియదండి. ఈవోకి తెలీదు. తెలియకపోతే అది మరి ఎవరిచ్చారో పేపర్కి మాకు తెలియదండి. పేపర్కి ఇచ్చారండి. అది పేపర్ మేము చూసామండి. చూసిన తర్వాత వాళ్ళు గ్రూప్ వాళ్ళ దగ్గరికి వెళ్ళామండి. వెళ్ళి ఏంటి 20,000 రూపాయలు అడిగారంట కదా మిమ్మల్ని, మీరు ఎంత ఇచ్చారు అని అడిగామండి. అడిగితే 10,000 ఇచ్చాము అన్నారండి. 10,000 ఎందుకు ఇవ్వాలా, ఏం అవసరం కొంది ఇవ్వాలి, అలా జీతాలు వస్తున్నాయి కదా, జీతాలు రాకపోతే మీరు ఇవ్వాలి కానీ అదేంటి మీరు ఎందుకు ఇస్తారు, అసలు మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకు ఇవ్వాలా అనేసి మేము చెప్పామండి. మాకేమో రుణమాఫీ రాదని చెప్పాడు, మీకు రావాల్సినవి రావని చెప్పాడు. అందుకనేసి మేము ఇవ్వాల్సి వచ్చింది. మమ్మల్ని పిలిచి ఒక సంతకం, నేనే సంతకం పెడితేనే మీకు లోన్ వస్తుంది అని చెప్పాడండి. అందుకని మేము ఇవ్వకపోతే ఏమన్నా మాకు వచ్చే లోన్స్ కానీ, మాకు వచ్చే ఏదన్నా పావలా వడ్డీలు కానీ మాకు రాదని భయం పడి మేము ఇచ్చాము అని చెప్పారు. చెప్పిన మళ్ళానే మేము ఇచ్చేవలసి వచ్చిందండి అని చెప్పారండి. మీరు అలాంటిది ఇట్టి పరిస్థితిలో కూడా అలాగే ఇవ్వకూడదు కదా, ఈవో లీడర్గా నేను ఉన్నాను కదా, నాకు తెలియజేయాలి కదా, బుక్ కీపర్ ఉన్నాడు కదా, బుక్ కీపర్కి తెలియజేయాలి కదా అంటే బుక్ కీపర్ ఏమన్నా తీసుకున్నాడా అని అడిగామండి. బుక్ కీపర్ అయితే మాత్రం తీసుకోలేదు అని చెప్పారు. బుక్ కీపర్కి ఇచ్చారా లేకపోతే నిర్మల సార్ గారికి ఇచ్చారా అని అడిగాను. అడిగితే మేము నిర్మల సార్ గారికి ఇచ్చాం కానీ బుక్ కీపర్ అయితే ఎటువంటిది తీసుకోలేదని చెప్పారండి. మేము 10,000 ఇచ్చాం. శివనారాయణ గ్రూప్ ఒకటి, ఏటమ్మా శ్రీ గౌరీ గ్రూప్ ఒకటి, చెరుకో 10,000 ఇచ్చామని చెప్పారండి. చెప్పిన తర్వాత మీరు అటువంటిది ఎందుకు ఇచ్చారని అప్పుడు నేను తీసుకుని వీళ్ళకి మండల సమాఖ్య వచ్చి ఇంకొవరికి మళ్ళీ వెళ్ళామండి. మేము అన్నీ తెలుసుకున్నాక మేము తెలుసుకోవాలి కదండి, క్లారిటీ రావాలి కదండి. ఇంక్వైరీకి వచ్చి మేడంకి ఎలాగని చెప్పిన తర్వాత ఇంక్వైరీకి మేడం గారు పంపించారు. పంపించిన తర్వాత మేడం గారు ఇగో పోసమ్మ గారు, కారం పోసమ్మ గారు, ఇగో రత్నం గారు, మీ ఇంటి పేరు ఏంటో రత్నం గారు, నేను మరి ఈవో లీడర్ని కదండి, నేను కూడా వెళ్ళాలి కదా, నేను వెళ్ళామండి. వాళ్ళు తీసుకున్న వాళ్ళ దగ్గరికే వెళ్ళామండి. వెళ్తే మేము ఇస్తాం వాస్తవమే, మేము ఇచ్చాం, ఇలా బెదిరిపించారు అని చెప్పారండి. మేము అక్కడ తీర్మానం రాసుకుండి ఇక్కడ మన మండల సమాఖ్యకి ఇచ్చామండి. మండల సమాఖ్యకి ఇస్తే మండల సమాఖ్య నుంచి ఏపీడీ గారికి పంపారండి. అదే చోడవరం పంపారండి. పంపితే ఆయన ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదండి. ఆయన ఏమన్నారంటే, మీది కాదమ్మా, ఇది మీ ఇష్యూ కాదు, అది ఏపీఎం గారు సీసీలు పడి ఇష్యూ, దాని మీద పంపించేస్తున్నాము అని చెప్పారండి. మాకేంటో పంపించేస్తామనే చెప్పారు. అయితే ఇదేంటంటే మాకు అసలు కరెక్ట్గా రావద్దండి ఆ సీసీలు. ఆ సీసీ గారు కానీ వాళ్ళు కానీ ఎవరు కూడా రావటానికి వీలు లేదండి, మా యొక్క మండలం పాడైపోతుందండి అని చెప్పారండి. చెప్పామండి మేమైతే. మా మండలం పాడైపోతుందంటే మండలం ఎందుకు పాడైపోతుందమ్మా, ఈ విషయాలు వాడవలేదు మీ మండలం, మీ ఏపీఎం గారు ఆవిడ సీసీలని మరి నెత్తికెక్కించుకుంది, మీ ఏపీఎం గారే చేశారు ఇదంతానే, ఒక ఏపు నుంచే చూస్తున్నారా, రెండేపుల నుంచి చూస్తలేదు అని చెప్పారండి ఆయనైతే. మరి మీరు ఉన్నారు కదండి, రెండేపుల నుంచి మీరు కూడా చూడాలి కదండి, అంతే కాబట్టి మా ఒక ఎంఎస్ వచ్చి మీరు అడగండి, మా గ్రామంలో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళు ఇచ్చారో లేదో తెలుసుకుందాం, మీరు రెండు మీటింగ్ ఎట్టండి అని చెప్పారండి. మొన్న 28వ తారీఖున మా దగ్గరికి వస్తానన్నారండి, రాలేదండి. రాలేదనేసి మళ్ళీ వేళ పొద్దుట వాళ్ళని సీసీలు నలుగురిని పంపించడం జరిగిందండి. మాకైతే ఆ సీసీలు మాకు వద్దు, మా గ్రామాలు పాడైపోతాయి, అదే మ్యాటర్. నేను అంతవరకు.